Yo, here comes the tiger, he's got the power under the cover. You better watch out, his eyes on fire. That's gonna break you down.
తిరుమలవాస తిరుమలవాస సుమధురహాస ఈ హారతి గొనవయ్యా శ్రుత జన పోష జయ.
మన సన్మాన గ్రహీత, విద్యా వినయ సంపన్న అవార్డు గ్రహీత శ్రీ
ఫస్ట్ వీళ్ళిద్దరు చేద్దాం, లాస్ట్లో నా చేతి.
మేము ఇచ్చిన అవార్డు సార్థకమైంది నిజంగా గట్టి ఒకసారి.
గెలుపు కోరుకునేవాడు మనిషి, గెలుపుని పంచేవాడు మహర్షి.
మీరందరూ కూడా గట్టిగా చెప్పాలి.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
విద్య వినయ సంపన్న అవార్డు ఎవరికి? మన చైర్మన్ సార్కి. ఆయన అనొచ్చు, మేము ఏమనుకున్నాం అంటే నాగేంద్ర చౌదరి గారి సంస్కారం ఏంటంటే ముందు మీ చైర్మన్ గారు, కానీ పూడి శ్రీనివాస్ గారు ఏంటంటే ముందు ఆయనకే జరగాలంటే ఆయన స్థలంలోని అని.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పద.
వీళ్ళు నిజంగా ముగ్గురు 100కి 100 పాళ్ళు కదా, 200కి 200 మార్కులు వస్తాయి. గట్టి కొట్టండి.
సరస్వతీదేవి సేవ చేయడం అంటే, విద్యా సేవ చేయడం అంటే, భగవత్ స్వరూపులైన పిల్లలతో గడపడం అంటే అది అదృష్టం కదా. అదృష్టం దక్కింది. సేవ చేశాడు. చేసింది కొంతకాలమైనా అక్కడ ఎందుకు చేశాడు దేవుడు, అక్కడ ఎందుకు ఇతన్ని ప్రవేశపెట్టాడంటే ఇతనిలో ఒక బీజం అంకురార్పణ జరిగింది. ఏమని? సార్ నేను స్కూల్ పెడతాను సార్. స్కూల్ ప్రారంభించామండి. ఎంతమంది ప్రారంభించుంటాం? 30 అండి. 37, 37 మందితో చిన్న స్కూల్ ప్రారంభించామండి. కంగ్రాచులేషన్స్ అమ్మా, అద్భుతం. అండ్ మా వీరబాబు
అంటే తండ్రి తన బిడ్డలను సత్కరించడానికి వచ్చాడు. ఎంత ఆనందం. కొడుకు తండ్రి గౌరవించడం కాదు, తండ్రి తన బిడ్డను ఆశీర్వదించడానికి వచ్చాడు. అంటే ఇంతకన్నా కొడుకు ఏం కావాలన్నా? తండ్రి గౌరవంగా వీడికి నేను సన్మానం చేస్తున్నాను, నా బిడ్డ ప్రయోజనం అని చెప్పి ఆ తండ్రి వీరు, ఆ పూజ్యులు వారి గౌరవించడానికి వచ్చారంటే ఇంతకన్నా వీడికి ఏం కావాలి? కోట్లు కావాలా, ఆస్తులు కావాలా, అంతస్తు కావాలా? మీకు ఏది వద్దు, వీని ఆశీర్వాదమే వారికి కోటికి జ్ఞాన ఫలితం వస్తుంది.
మహనీయుల పక్కన కూర్చుండము, అంతకు మించి విద్యా దానాన్ని అందించేటువంటి మహనీయులు వీరబాబు గారు.
ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థుల విషయంలో కూడా, ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో ఆయన తీసుకున్నటువంటి చొరవ, కాపాడేటువంటి ఆ పద్ధతి. ఎందుకంటే ఎక్కడా చూడండి, మీరు బస్ దిగిన తర్వాత క్యాంపస్ లోపలికి వచ్చినటువంటి ఎవరైనా సరే ఎవరి పర్మిషన్ లేకుండా బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉండదు, ఆఖరికి అబ్బాయిల విషయంలో కూడా. కాబట్టి మీరు గమనించినట్లయితే 25% అబ్బాయిలు ఉంటే 75% అమ్మాయిలు ఉన్నటువంటి సంస్థ మన చుట్టుపక్కల ఇదే కనిపిస్తుందేమో. ఎందుకంటే మీరు స్టేజ్ నుంచి చూసినట్లయితే ఎక్కువ శాతం అమ్మాయిలే కనిపిస్తారు. అంటే ఆ నమ్మకం భరోసాని ఇచ్చేటువంటి తత్వం. మరి అలాగే కుటుంబ సభ్యులు కూడా అందరూ, పాప కానివ్వండి, జగన్ కానివ్వండి, మేడం గారు అయితేనో అందరూ కూడా వాళ్ళ ఉదయం వాళ్ళ టైం చూసుకుని 9:30 10 గంటలకల్లా ఇక్కడికి వచ్చి మరలా 1 గంట 2 గంటల వరకు చూసుకుని వెళ్ళి మరలా 3 ఆ టైంకు సాయంత్రం 6, 6:30 వరకు ఇక్కడే ఉంటారు. ఇకపోతే ఈ మధ్య నర్సింగ్ కాలేజ్ వచ్చిన తర్వాత హాస్టల్ కూడా పెట్టడం వల్ల మరీ ఎక్కువ సమయాన్ని ఇక్కడే వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా కానీ ఇలాంటి గొప్ప అవకాశం మంచి వ్యక్తులకి, మంచి ఉద్దేశం ఉన్నటువంటి వారికి జరుగుతున్నప్పుడు అది భగవంతుడి యొక్క ఆశీర్వాసనంగా అందరూ కూడా భావించాలి. ఎందుకంటే అందరూ ఎంతమంది ఉన్నా కానీ కొందరికని గుర్తింపు అనేటువంటిది ఎందుకు వస్తుందంటే వాళ్ళలో ఉన్నటువంటి ప్రత్యేకత.
ఇంకా ఆయన గురించి చెప్పడానికి ఈ వేదిక అనేటువంటిది, ఈ టైం అనేటువంటిది ఖచ్చితంగా సరిపోదు. కానీ 200 నుంచి 300 మందికి నాలాంటి వాళ్ళందరికీ ఉపాధిని కల్పించగలిగేటువంటి స్థాయి అయింది. చాలా కుటుంబాలు ఈవెన్ కరోనా లాంటి చాలా భయంకరమైన సమయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీస్ని ఆయన ఆదుకున్నారు. ఇక్కడ నేను ప్రత్యక్షంగా ఆయనతో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. అంచేత ఖచ్చితంగా ఈ సన్మానానికి ఆయన 100కి 100% అర్హులు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దానికి కారణమైన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో చంద్రుడికో నూలుపోగన్నట్టు శేషగిరి గారు నాకు సడన్ గా చెప్పడం ఈ సన్మానం అనేటువంటిది, మేము ఫేర్వెల్ డేలు, ఫ్రెషర్స్ డేలు చేయడం అలవాటు అయిపోయి ఇలాంటి కార్యక్రమాలకి మేము పెద్దగా అంటే నేను ఇంత ప్రత్యక్షంగా చూడలేదు. దానికి వచ్చినటువంటి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దానిలో మా సార్ ఒక భాగం అవడం, దాన్ని మేము అందరూ చూడడం మేము అదృష్టంగా భావిస్తున్నాం.
సభాయ నమః. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు. విద్యార్థి విద్యార్థులు కూడా నా శుభాకాంక్షలు అండ్ నా దీవెనలు. ఈ రోజు ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరూ కూడా చాలా మహానుభావులు అండ్ మన గురూజీ అందరూ కూడా నా నమస్కారాలండి. అన్ని దానాల్లోకి గొప్పదానం అంటే అన్నదానం అని చెప్తూ ఉంటారు. అన్నదానం అంటే ఆకలిందా పెడితే ఏం చేస్తారని తినేసిన తర్వాత ఒక వారం రోజులు మర్చిపోతారండి. ఎవరికైనా డబ్బు దానం చేసామనుకోండి, 10 సార్లు వచ్చి 11 సార్లు ఇవ్వకపోతే ఖచ్చితంగా మంచిది కాదంటారండి. కానీ విద్యాదానం అంటే చాలా గొప్పది.
ఎప్పుడు కూడా ఉన్న ఊరు, కన్న తల్లి, చదువుకున్నటువంటి పాఠశాల మనం మర్చిపోకూడదు. సో కాబట్టి విద్య అనేటువంటి చాలా గొప్పది. కాబట్టి మన శ్రీ కె.వి.వి సత్యనారాయణ గారు విద్యాదానం అనేది చాలా గొప్పగా మనం భావిస్తున్నాము. సో అదేవిధంగా ఈ కళాశాల నుంచి అంటే మాకు ఇక్కడ already high school, intermediate, BSc nursing 4 years course, ఇంకా డైట్.
మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా, ఏ పిడుగులు ఆపినా, వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో. మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
శ్రీ కొల్లుమళ్ళ వీరవెంకట సత్యనారాయణ ఆయన చెయ్యి పట్టి నడిచినది మొదలు నేను సైతం నవ్య విద్యకు నాంది పలికే వెలుగునవుతాను అని దీక్ష పూనినటువంటి దార్శనికుడు ఆయన. అవిశ్రాంత కృషివరుడు, మానవత్వపు మహోన్నత విలువల నిధి, విద్యా నిలయాల గురుమూర్తి, అందరి వారధి, చిన్నారుల జీవిత రథ సారథి ఆయనే శ్రీ కొల్లుమళ్ళ వీరవెంకట సత్యనారాయణ గారు అనే వీరబాబు గారు. వారి కుమారుడు చిరంజీవి నవజగన్ సాయి తేజ, కుమార్తె రేణుకా సౌజ. వీరు మీ కార్యదీక్షకు మరింత తోడు కావాలని మనసారా ఆకాంక్షిస్తూ సర్వకాల సర్వావస్థల యందు మీ విద్యా వితరణ సేవ అప్రతిహతంగా కొనసాగాలని
శ్రీ గురుభ్యో నమః.
గురుదేవులకు ప్రణామం సమర్పించుకుంటూ, అంటే సేవ చేయటం, ఈ ఇచ్చట ఈ మూడు రకాలుగా సేవలు అందించినటువంటి మహాత్ములకు శ్రీ సూర్య విద్యా సంస్థల యొక్క ఈ యొక్క క్షేత్రం ఈ మహాయజ్ఞానికి ఈ మూలం కావటం చాలా సంతోషం.
ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. కింద పడుతూ ఉన్నా
ఆనాటి మధుర స్మృతులు మదిని పులకరింపజేస్తాయి. ముఖ్యంగా మా చైర్మన్ గారి చిరునవ్వు అంతకన్నా కిక్కిస్తుంది.
నీ పట్టుదలను చూసి ఒంటరై గడపాలిరా ఆ
ముఖ్యంగా మా చైర్మన్ గారి చిరునవ్వు అంతకన్నా 1000 రెట్లు టీ కన్నా కిక్కిస్తుంది. ఒక్కసారిగా మళ్ళీ శ్రీ ఒక్కసారిగా మళ్ళీ శ్రీ సూర్య గుర్తు చేస్తుంది. మా అందరి కళావాణి జ్ఞానసేద్యపు మాగాని, జ్ఞానసేద్యపు మాగాని మా శ్రీ సూర్య కళాశాల ఒక దివ్యమణి. కాబట్టి మా శ్రీ సూర్య కళాశాల ఒక దివ్యమణి. ఆ దివ్యమణిలో మీలాంటి బంగారు పిల్లలు బంగారు భవిష్యత్తుకు బాటలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ
నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో.
సక్సెస్ లో ఫుల్ స్టాప్స్ ఉండవు, కామాస్ మాత్రమే ఉంటాయి. Success is not a destination. Success is a journey, journey, journey.